మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది వీడియోస్ని ఫాలో అవుతున్నారండి. దయచేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఒక లైక్ చేసి స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. work from home job చేస్తూ హౌస్ వైఫ్ పడుతున్న కష్టాలు ఏంటో ఈరోజు స్టోరీలో చూద్దాం. సింధు చాలా మంచి అమ్మాయి, బాగా చదువుకునేది. పుట్టింట్లో తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదివించే స్తోమత లేక చదువుని మధ్యలోనే ఆపించేసి సింధుకి పెళ్లి చేసి పంపించేస్తారు. కానీ సింధు ఫ్రెండ్స్లో చాలా మంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఇంజనీర్లు అవుతారు. ఆడపిల్లని గుదిబండగా భావించే ఈ రోజుల్లో ఎంత త్వరగా పెళ్లి చేస్తే అంత త్వరగా బాధ్యత తీరిపోతాయని అనుకుంటారు కొందరు. చవకగా అల్లుడు వచ్చాడని చూసుకుంటారే గాని ఆ అల్లుడు సమర్థుడో కాదో, పిల్లని కష్టపెట్టకుండా చూసుకుంటాడో లేదో, పిల్ల మెట్టినింట ఎలా ఉంటుందో అని ఆలోచించరు. సింధు తల్లిదండ్రులు కూడా అలాగే తమ భారాన్ని దింపేసుకున్నారు. అలా అరుణ్తో పెళ్ళయి నాలుగేళ్లు గడిచాయి. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది సింధు. ఈ ఫోర్ ఇయర్స్ తన భర్త సంపాదనలో ఏ లోటు లేకుండా హాయిగా గడిచిపోయాయి. కానీ పిల్లలు పుట్టాక బాధ్యతలు పెరుగుతాయి. సంపాదన సరిపోక బిడ్డల ఆలనా పాలనా చూసుకోలేక అవస్థలు మొదలవుతాయి. సింధుకేమో తన బిడ్డలను మంచి చదువులు చదివించి తనకన్నా గొప్పగా పెంచాలని ఆశ. కానీ పరిస్థితులు సహకరించవు. ఇదిలా ఉండగా ఒకరోజు అనుకోకుండా మార్కెట్లో తన స్నేహితురాలిని కలుస్తుంది సింధు. చాలా కాలం తర్వాత కలిశారేమో మాటల్లో మునిగిపోతారు. తానిప్పుడు హైదరాబాదులో ఉంటున్నానని, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నానని చెప్తుంది. అలా తన ఫ్రెండ్స్ అందరి గురించి తెలుసుకున్న సింధు తానే చదువు మధ్యలో ఆపేసి ఇంటికే పరిమితం అయ్యానని, చాలీ చాలని జీతంతో బీద బతుకు బతుకుతున్నామని బాధపడుతుంది. తన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, తనకంటూ ఒక గుర్తింపు ఉండాలన్నా ఉద్యోగం చాలా అవసరమని గుర్తించింది. అందుకే తాను కూడా ఉద్యోగం చేయాలని నిర్ణయించుకుంది. కానీ తాను చదివిన అరకొరక చదువుకి ఏ ఉద్యోగం వస్తుంది పాపం? ఏ టెలికాలరో రిసెప్షనిస్ట్ ఉద్యోగమో రాకపోతుందా అని కాళ్ళు తిరిగేలా ప్రయత్నించింది సింధు. మొత్తానికి అనుకున్నది సాధించి ఒక చిన్న కంపెనీలో రిసెప్షనిస్ట్ ఉద్యోగం సాధించింది. అలా మూడేళ్లు ఇట్టే గడిచిపోతాయి. కానీ అనుకోకుండా కరోనా వచ్చి పడింది. కంపెనీలన్నీ మూతపడతాయి. చేసేది సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదు కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి సాఫ్ట్వేర్ వాళ్ళకే బెటరు. ఇంట్లో ఉన్నా లక్షల లక్షల జీతాలు వస్తాయి. మాలాంటి చిన్నా చితకా ఉద్యోగస్తులకు ఇలాంటి సదుపాయం ఉంటే ఎంత బాగుంటుందో అని బాధపడింది. తన భర్త ఉద్యోగం కూడా రేపో మాపో అన్నట్టు ఉంది. ఇక చేసేదేమీ లేక ఇంటి పట్టునే ఉంటూ భర్తని బిడ్డలని చూసుకుంటుంది. కంపెనీలు మూసేసి ఉద్యోగాలైతే పోయాయి గానీ ఆన్లైన్ క్లాసెస్ అంటూ పిల్లల ఫీజులు మాత్రం స్కూల్ యాజమాన్యం లాగేస్తున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ కుటుంబ పోషణ భారమై పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేక అప్పులు చేసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు అనుకోకుండా పేపర్లో ఉద్యోగ ప్రకటన ఒకటి చూసింది.
Need telecaller urgently work from home option available అని. వెంటనే సింధు ముఖం చంద్రబింబంలా వెయ్యి కాంతులతో వెలిగిపోయింది. సింధుకు ఎప్పటి నుంచో తన ఫ్రెండ్స్ లాగా work from home job చేయాలని ఆశ ఉండేది. ఎందుకంటే ఎంచక్కా వాళ్ళు ఇంట్లో ఉంటూనే లక్షలు సంపాదించుకుంటున్నారు, అది ఏదో అదృష్టంగా భావించేది సింధు. ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వెంటనే అప్లై చేసింది. వాళ్ళు సింధు క్వాలిఫికేషన్స్ అన్నీ తీసుకొని ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తారు. ఈ ఉద్యోగం వస్తే ఎలాగోలా తన కష్టాలన్నీ తీరిపోతాయని ప్రతి దేవుణ్ణి మొక్కుకుంటూ పోతుంది. ఆన్లైన్లో ఇంటర్వ్యూలు అలవాటు లేక నానా అవస్థలు పడి మొత్తానికి అటెండ్ అవుతుంది. మొబైల్లో ఇంటర్వ్యూ అటెండ్ అవ్వటం ఇదే మొదటిసారి. అందుకే టెన్షన్లో వచ్చిన ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేక అవకాశం పోయింది. టెక్నాలజీ యూజ్ చేయడం అంటే మాటల్లో చెప్పే అంత సులువు కాదు మరి. కానీ సింధు దిగులు చెందలేదు. ఇది కూడా ఒక రకమైన అనుభవమే కదా, ఇది కాకపోతే మరొకటి అనుకుని తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని మొండిగా ప్రయత్నించింది. ఒక్కొక్క ఇంటర్వ్యూకి ఒక్కొక్క అనుభవాన్ని జత చేసుకుంటూ మొత్తానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాన్ని సాధించింది. ఉద్యోగం వచ్చిందని సంబరపడేలోపే హెచ్ఆర్ నుంచి కాల్ వస్తుంది. ఇది అమెరికా కంపెనీ అని, వాళ్ళకి పని రాత్రిపూట మాత్రమే ఉంటుంది అని చావు కబురు చల్లగా చెప్తారు. అదేంటి, ఆ రోజు జాబ్ నోటిఫికేషన్లో రాత్రిపూట పని చేయాలని ఎక్కడా రాయలేదు కదా, ఇప్పుడేంటి రాత్రిపూట పని చేయాలంటున్నారు అడిగింది సింధు. మీరు ఆ నోటిఫికేషన్ సరిగ్గా చూడలేదనుకుంటా, కండిషన్స్ అప్లై అని కిందన చిన్న అక్షరాలతో ఉంటుంది సమాధానం ఇచ్చింది హెచ్ఆర్. సింధుకి కళ్ళు తిరిగినంత పని అయ్యింది. పగలంతా ఇంట్లో పని చేసుకుని రాత్రిపూట మెలకువగా ఉండి పని చేయాలంటే కత్తి మీద సాము లాంటిది. కానీ అది తన డ్రీము. వర్క్ ఫ్రమ్ హోమేగా, ఇంట్లో ఉంటే పెద్ద పని ఏముంటుంది అనుకుని సరే అంటుంది సింధు. కానీ సింధు భర్త ఇది నీకు అలవాటు లేని పని, ఎలా చేయాలో తెలీదు, ఎన్ని ఇబ్బందులు పడాలో ఏంటో, కూలో నాలో చేసి పోషిస్తాను, నీకు ఈ ఉద్యోగం వద్దు అని నచ్చ చెప్తాడు. కానీ సింధు అతని మాటలు వినకుండా ఉద్యోగంలో జాయిన్ అవుతుంది. అలా మూడు నెలలు రాత్రిపూట నిద్ర లేకుండా అన్ని కాల్స్కి ఆన్సర్ చేసుకుంటూ కష్టపడి పనిచేసింది. ఆఫీస్కి వెళ్తే ఎనిమిది గంటలు మాత్రమే పని ఉండేది. ఇదేం వర్క్ ఫ్రమ్ హోమో, ఇరవై నాలుగు గంటలు కాల్చుకొని తినేస్తున్నారు. తినడానికి కూడా టైం ఉండేది కాదు. పిల్లల్ని పట్టించుకునే తీరిక లేదు. నలుగురు చేసే పని ఒక్కదానితోనే చేయిస్తున్నారు. పాపం సింధుకి వర్క్ ఫ్రమ్ హోమ్ సరదా తీరిపోయింది. అంతే, ఒకరోజు సడన్గా మంచాన పడింది సింధు. సరైన నిద్ర, తిండి లేక బీపీ, షుగర్ అన్ని రోగాలు వచ్చి పడ్డాయి. సంపాదనంతా సింధు రోగాలకి మందులకే సరిపోతున్నాయి. తను చేసిన తప్పు తెలుసుకొని సింధు ఆ ఉద్యోగాన్ని మానేసి ఉన్నదాంతో సర్దుకోవటం నేర్చుకుంది. అత్యాశ అనర్థాలకు కారణమని తెలుసుకుంది. work from home job చేయడం అంటే ఆషామాషా కాదని అర్థమైంది.